పొడి వేయకుండా పేస్ట్ వేస్తే చాలు, అదిరిపోద్ది. అన్నంలోకే కాదు, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ టైంలో కానీ లంచ్ టైంలో కానీ చేసుకుంటే టేస్ట్ మాత్రం అస్సలు మర్చిపోరు. ఇంకెందుకు, రెసిపీ స్టార్ట్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే కందిపప్పుని ఉడికించుకోవాలి. ఒక కప్పు కందిపప్పు కడిగి అరగంట సేపు నానబెట్టుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం పసుపు వేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని మెత్తగా మ్యాష్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్లో ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, మెంతులు, జీలకర్ర, చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండుమిర్చి వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యి అన్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లార పెట్టుకుని మిక్సీ జార్లో వేసేసుకుని వాటర్ పోసి ఈ విధంగా మెత్తగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చిటపట్లాడేంత వరకు, ఆవాలు చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు వేగింది అన్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా పొడవుగా కట్ చేసి మళ్ళీ అడ్డంగా కట్ చేయాలి. టమాటో, క్యారెట్ కూడా వేసుకుని, అంటే మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. బెండకాయ, వంకాయ, ములక్కాడ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నేను ఆనపకాయ ఎక్కువ వేస్తున్నాను, మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. స్టవ్ని మీడియం హీట్లో పెట్టుకొని ఈ పోపు అంతా ముక్కలకి పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనికి సరిపడా స్పైసెస్ వేసుకుందాము, తినేదాన్ని బట్టి వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని ఇది ముక్కలకి పట్టేటట్టు ఒకసారి బాగా కలిపేసుకొని, దీనిలో ఉప్పు మాత్రం అప్పుడే వేసుకోకూడదు. ఆనపకాయ ముక్కలు ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి, లేదంటే ఉడకవు. ముందు ఫ్రై చేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఇది కూడా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోద్ది. ఇది కూడా ఎక్కువ ఏం ఉడకని అవసరం లేదు. ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసుకున్నవే కదా, ఇంకా వాటర్ అయితే పోసేసుకోవచ్చు. ఈ ముక్కలు మునిగేంత వాటర్ పోసుకుంటే సరిపోద్ది. దీని మీద మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం హీట్లో ఉడికించుకుంటే ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. ఇదిగోండి, సొరకాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ అయినాయి అన్న తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. చింతపండు పులుసు ముందే నానబెట్టుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. పులుసు పోసేసుకున్న తర్వాత ఉడికించిన పప్పు ఉంది కదా, దీన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒక 2 గ్లాసుల వరకు కుక్కర్ గిన్నెలో వేసి ఇందులో పోసేస్తున్నాను. చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఫైనల్గా ఇది ఒకసారి బాగా కలిపేసుకుని ఇంకా ఉడకడం స్టార్ట్ అవుతుంది కదా, ఫైనల్గా కొత్తిమీర వేసుకుని ఉడికించుకుంటే ఫ్లేవర్ కూడా బాగా దిగుద్ది. ఒక 15 మినిట్స్ మీడియం హీట్లో పెట్టుకుని ఉడికించుకున్నామంటే చాలా మంచి ఫ్లేవర్తో సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. స్పైసెస్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సాంబార్ పొడి బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సాంబార్ పొడే చేయాల్సిన అవసరం లేదు, పేస్ట్ లాగా చేసైనా వేసుకోవచ్చు. టేస్ట్ ఏమాత్రం మారదు. రైస్, ఇడ్లీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye bye.